శంకర. శ్రీ పితామహేశ్వర్ విశ్వనాథుని తండ్రి గుడి ఎంతో వ్యయప్రసాదతో ఎట్టకేలకు దర్శన భాగ్యం కలుగుతూ ఉంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ గుడి కొద్దిగా పాతాళంలో ఉంటుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఒకే శిలలో వినాయకుడు. ఏ కోనే బాజు మాత?
अभी हम नहीं जानते ना, यहाँ नहीं रहते हैं।
अच्छा। వినాయకుడు పక్కనే అమ్మవారు. శీతలామాత. ఈ అమ్మవారిని దర్శించుకుంటే ఆడవారికి వైధవ్యం ఉండదని ఒక ప్రతీతి. ఆ పక్కనే పరపితామహేశ్వర్, అంటే పితామహేశ్వరుని తండ్రి, అంటే విశ్వనాథు గారి మన కాశీ విశ్వనాథుని తాతగారు. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. శీతలామాత. పరపితామహేశ్వర. ఓం నమ శివాయ. ఒక గంట సేపు వెతికితే నాకు పరమేశ్వరుని అనుగ్రహంతో ఈ మందిరం ఆచూకీ దొరికింది. ఇదే ప్రాంగణంలో భూగర్భంలో వెలిసిన పితామహేశ్వరుడు. ఓం నమః శివాయ. ఒక 40 అడుగుల దూరంలో ఉంటారు. మహాశివరాత్రి పర్వదినంలో ఈ డోర్ తీసి అందరికీ దర్శన భాగ్యం కల్పిస్తారని ఇక్కడ చెప్తా ఉన్నారు. హర హర మహాదేవ శంభో శంకర. పితామహేశ్వర్ అంటే విశ్వనాథుని తండ్రి. ఇక్కడ ఒక 5 మంది సిద్ధులు వచ్చి కింద దర్శనం చేసుకుని అంతర్ధానమైనారని ఇక్కడ లోకల్స్ చెప్తా ఉంటారు. ఎంతో మహిమాన్వితమైన గుడి పితామహేశ్వర్, పరపితామహేశ్వర్. హర హర మహాదేవ శంభో శంకర. మరొకసారి దర్శనం చేసుకోండి. ఓం నమ శివాయ.